Please like and subscribe. ఇంకా రూమ్లో స్వప్న వినేలాగా ఎవరితోనో ఇల్లీగల్ గోల్డ్ గురించి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు రాహుల్. ఇదే విషయం స్వప్న కావ్యకు చెప్తుంది. కావ్య ఆలోచిస్తూ ఉంటే ఇంకా ఏం ఆలోచిస్తున్నావే, అందరి ముందు ఈ విషయం బయట పెడదామని చెప్పి స్వప్న అంటుంది. అలా చేస్తే రాహుల్ అందరి ముందు చెడ్డవాడు అవుతాడు, కానీ కంపెనీ బాధ్యతల నుంచి తప్పుకుంటాడు అని చెప్పి కావ్య అంటుంది. అయితే కానీ నా భర్త కంపెనీ బాధ్యతలు తీసుకుంటే సంతోషమే, కానీ ఇలా ఆస్తులు పోగొడతాడని తెలిస్తే ఇరికించడానికి నేను సిద్ధమే అని చెప్పి స్వప్న అంటుంది. మరోవైపు జాబ్ చేస్తే జీతం రావడానికి నెల టైం పడుతుంది. రోజు డబ్బులు వచ్చే పని చేయాలనుకుంటున్నాడు కళ్యాణ్. ఇంకా ఇంతలో ఆటో అతని దగ్గరికి వెళ్తాడు కళ్యాణ్. ఇంకా కళ్యాణ్, సార్ మీరు రోజు ఆటో నడిపితే ఎంత వస్తుంది అని అంటే ఇంకా ఆటో వాడతను, అబ్బో ఈ మధ్యన ఆటో వాళ్ళని కూడా సార్ అని పిలుస్తున్నారా, అయినా మనకెందుకులే, రోజుకి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు వస్తాయని చెప్పి అంటాడు. ఇంకా కళ్యాణ్, అవునా, అయితే నేను కూడా ఇలాగే ఆటో నడుపుదాం అనుకుంటున్నాను అని చెప్పి అంటే ఇంకా ఆటో అతను, నిన్ను చూస్తుంటే ఆటో కంపెనీ కొనేవాడిలా ఉన్నావు, నువ్వు ఆటో నడపడం ఏంటి, సరే అర్థమైంది, కోట్లు పోగొట్టుకొని నోట్ల కోసం పాటలు పడుతున్నారన్నమాట, ఇంతకీ నువ్వు ఎక్కడుంటావు అని అంటే ఈ పక్కనే మా ఇల్లు చూపిస్తాను అని చెప్పి అంటాడు కళ్యాణ్. ఓ బంటిగాడి ఇంటికి వచ్చిన కొత్త జంట మీరేనా సార్, నేను సేట్ నెంబర్ ఇస్తాను, అతని దగ్గరికి వెళ్ళి నా పేరు చెప్తే రెంట్కు ఆటో ఇస్తాడు అని సేట్ నెంబర్ ఇస్తాడు. ఇంకా అతను ఇంకా రాహుల్ ఆఫీస్కి వెళ్తున్నప్పుడు రుద్రానికి చెప్తాడు, నువ్వు ఇలా ప్రయోజకుడి కావడం కంటే ఏముంది అని అంటుంది రుద్రాణి. ఇంతలో ఇంకా కావ్య స్వప్న వచ్చి రాహుల్ అక్రమంగా దొంగ బంగారాన్ని కంపెనీ ద్వారా కొనడానికి సిద్ధపడుతున్నారని చెప్తారు. ఇంకా అందరూ షాక్ అవుతారు. ఇంకా అపర్ణ ఇందిరాదేవి రాహుల్ని తిడుతూ ఉంటారు. ఇంతలో నేను దొంగ బంగారం కొంటున్నట్టు మీ దగ్గర సాక్ష్యం ఉందా అని అడుగుతాడు. ఇంకా నీ చేతిలో ఉన్న ఫైలే దానికి సాక్ష్యం అని ఫైల్ తీసి ఇంకా రాజుకి ఇస్తారు. ఇంకా స్వప్న ఇతని భాగోతం ఇందులోనే కనిపిస్తుంది అని అంటే ఇంకా రాజు ఇందులో తప్పు లేదు స్వప్న, ఇది మనం రెగ్యులర్గా గోల్డ్ సప్లై చేసే కంపెనీతో చేస్తున్న అగ్రిమెంటే కదా, ఇందులో దొంగ బంగారం కొంటున్నట్టుగానే ఎక్కడా లేదు, డాక్యుమెంట్స్ అన్నీ అఫీషియల్గానే ఉన్నాయి అని చెప్పగానే ఇంకా కావ్య స్వప్న షాక్ అవుతారు. ఇంకా రాహుల్ బ్యాగ్ని పూర్తిగా వెతుకుతారు, అందులో ఏమీ దొరకదు. ఇంతలో ఎలా మాయం చేసావని స్వప్న అడగగానే మా అక్కనే ఫూల్ని చేస్తున్నావా అని చెప్పి ఇంకా రాహుల్ అంటుంది కావ్య. ఇంకా రుద్రాని, ఏయ్ షటప్, రాజును కాదని రాహుల్ కంపెనీ బాధ్యతలు ఇచ్చినప్పటి నుంచి కావ్య మండిపోతుంది, అందుకే అక్క చెల్లెలు కలిసి ఇలా చేశారు అని అంటే ఇంకా అపర్ణ రుద్రాని ఆపు నోరు, గుక్క తిప్పుకోకుండా అంటున్నావేంటి, స్వప్న చూశానంటుంది, చదివానంటుంది, ఏ భార్య కూడా చెయ్యని తప్పు భర్తపై మోపదు, కావ్య కూడా ఆధారం లేకుండా ఎవరిని అనదు, నిజంగానే నీ కొడుకు ఆ ఫైల్ మార్చేశాడేమో అని చెప్పి అంటే ఇంకా రాహుల్, పెద్దత్తయ్య మీరు కావ్యాన్ని నమ్మి నన్ను అంటున్నారు, ఫైల్ సంగతి పక్కన పెడితే అలా చేస్తే నేరం ఎవరిపై పడుతుంది, నా మీదే కదా, నేనే కదా ఆఫీస్కి వెళ్తున్నాను అని అంటే ఇంకా స్వప్న ఎంత బాగా నటిస్తున్నావు రాహుల్, నన్ను పిచ్చిదాన్ని చేద్దాం అనుకుంటున్నావా అని అంటే ఇంకా రుద్రాని మీ ఇద్దరూ కలిసి రాహుల్ని చేస్తున్నారు, నాన్న కావాలంటే రాజ్కే కంపెనీ అప్పచెప్పే అని చెప్పి అంటుంటే ఇంకా ధాన్యలక్ష్మి అది ఎలా కుదురుతుంది? కళ్యాణ్ వచ్చే వరకు రాజ్ కంపెనీకి వెళ్ళకూడదని మామయ్య గారే చెప్పారు అని అంటుంది. ఇంకా అలా చెప్పగానే ఎక్కడ ఏదో పొరపాటు జరిగింది, ఇక ఇక్కడితో వదిలేయండి, నేను వచ్చి సీట్ లాక్కోను, ఇవాళ నుంచి ఆఫీస్కి రెగ్యులర్గా వెళ్ళు రాహుల్ అని చెప్పి ఇంకా రాజ్ చెప్పి ఇంకా కావ్యాన్ని పక్కకు తీసుకు కుటుంబాన్ని ముక్కలు చేద్దామనుకుంటున్నావా అని చెప్పి ఇంకా రాజ్ కావ్యాన్ని తిడుతూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.